JLTV7 news కి స్వాగతం. చారిత్రాత్మకమైన వెలుగుట్టలో కొలువుదీరిన శ్రీ దుర్గాదేవి శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయం కార్తీక మాసం ప్రత్యేక పూజలు పరంపర కొనసాగుతుంది. అనునిత్యం భక్తుల కోలాహలంతో శివ పూజలు, అమ్మవారి పూజలు, హోం కార్యక్రమాలతో మిన్నంటుతున్నాయి. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ధర్మకర్తల మండలి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో భక్తులకు సకల ఏర్పాట్లు చేశారు. దేవాలయం ఈవో, మండలి చైర్మన్ జర్నీ రఘు, ఆలయ నిర్వాహకులు ప్రముఖ న్యాయవాది గొరిగె మల్లేష్ ధర్మకర్తల సమక్షంలో సోమవారం సాయంత్రం ఆకాశ దీపం పూజల కార్యక్రమంలో వందలాది మంది భక్తులు ఓం నమః శివాయ, హరిహర మహాదేవ నినాదాలతో మారుమోగింది. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి ఆకాశ దీపం వెలిగించారు. ఈ ఆకాశ దీపం ఆలయం ఎదురుగా ఉన్న ధ్వజస్తంభం పైన ఏర్పాటు చేయగా భక్తజనం ఆకాశ దీపం చూసి తన్మయత్వంలో పారవశ్యం పొందారు. సాక్షాత్తు ఆ పరమశివుడు ఆకాశ దీపంలో కొలువు తీరినట్లుగా భక్తులు తీరొక్క మొక్కులతో ఆ పరమశివుడిని దర్శించుకున్నారు. మరి JLTV7 ప్రేక్షకులు కూడా ఆ దృశ్యాలను చూడాల్సిందే.
అక్కడ సైడ్ అక్కడ.
సైడ్ సైడ్.
చారి గారు కింద పడతారు మీరు, జర నిలబడు. ఓం నమ శివాయ.
సదాశివాయ శంకరాయ శ్రీమన్మహాదేవాయ నమః.